హలో అండి, ఇక ఇది వచ్చేసి దుర్గాష్టమి రోజు. దుర్గాష్టమి రోజు బాలలందరికీ కూడా పూజ చేయాలి అని చెప్పి పూజ చేశారనమాట. అంటే బాల పూజ చేశారు. ఇక పిల్లలందరినీ కూడా తలస్నానం చేసి కొత్త బట్టలు కట్టుకొని రమ్మన్నారనమాట. కొత్త బట్టలు కట్టుకొని రమ్మన్నారు. ఇక్కడ చూస్తున్నారా, ఇక బాల పూజ అయితే చేస్తూ ఉన్నారు. మా పాప పింక్ అండ్ బ్లూ కలర్ లంగా జాకెట్తో అయితే ఉందనమాట. ఇక మా పాపను అలా చేసుకోవడం మాకైతే చాలా సంతోషంగా ఉందన్నమాట. ఇక అక్కడ ఉండే లేడీస్ అందరూ కూడా ప్రతి ఒక్కరికి కూడా కాళ్ళకు పసుపు రాయడం, ముఖానికి పౌడర్ రాయడం, బొట్టు పెట్టడం, అలాగే ఇక తిలకం, కళ్యాణ తిలకం పెడతారు, బుగ్గని చుక్కను పెడతారు. ఇక అమ్మవారిని రెడీ చేసినట్టుగా రెడీ చేస్తారనమాట. అలాగే మెడలో పూల దండను కూడా వేస్తారనమాట. అలా అక్కడ ఉండే అందరూ కూడా ప్రతి ఒక్కరికి పసుపు రాయడం, బొట్టు పెట్టడం, పౌడర్ రాయడం ఇవన్నీ చేస్తారనమాట. తలలో పూలు కూడా పెడతారు. అలాగే ఇక వాళ్ళందరికీ ఆశీర్వాదం ఇస్తారు. అలాగే వాళ్ళు కూడా ఆశీర్వాదం అయితే తీసుకుంటారు. ఇక వాళ్ళకి స్వీట్ కూడా తినిపిస్తారు. నెక్స్ట్ మంగళహారతి అన్నీ ఇస్తారనమాట. ఆ అమ్మవారి దగ్గర అమ్మవారికి సమానమైనట్టుగా బాలల్ని పూజిస్తారనమాట. అలా చేస్తే చాలా మంచిది అని చెప్పి ప్రతి సంవత్సరం కూడా చేస్తారు మాకు అక్కడ. ఇలా అక్కడ కనిపిస్తున్న వారందరూ కూడా అదిగో ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నారనమాట బాలల దగ్గర. అండ్ మీకు ఎలా అనిపించింది ఈ వీడియో చూస్తూ ఉండండి. ఇక వాళ్ళు ఎలా చేశారు ఏంటి అనేది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా మెయిన్ బజార్ అమ్మవారి దగ్గర దుర్గాష్టమి రోజు జరిగిన పూజ అనమాట. ఇలాగ బాల పూజ.
తంగేడు పువ్వులే తళతళమని మెరిసే,
తంగేడు పువ్వులే తళతళమని మెరిసే,
కొలనుల కలువలే తలలు ఎత్తి మురిసే,
కొలనుల కలువలే తలలు ఎత్తి మురిసే,
ఎర్రాని మట్టిలో రతనాలు పూచే, పాల పిట్టల పరుగులన్నీ నీకే, ఊరు వాడంతా ఒకటిగా కదిలొచ్చే, అక్క చెల్లెల సందడితో నిండే. ఆడబిడ్డలాగా.
ఇంటికి తెచ్చే, తీరొక్క పూలతోనే నీ సింగిడి గద్దే. బంగారు బతుకమ్మ గౌరమ్మగ దిగి వచ్చిందే. అడుగు పడితే శివ పార్వతే నాట్యమాడేలే, ఆడబిడ్డే నట్టింటిలో ఆడి పాడిందే. తెలంగాణ పుట్టింటికే పసిడి బొమ్మే, పసుపు కొమ్మై సౌభాగ్యమై దీవెన నివ్వే. మృతికకు జీవమే పోసిన బొడ్డెమ్మ, రంగుల పువ్వులే నేసెను నేలమ్మ. కునుకు చూపుతో గుణముకు మెరుగమ్మ, గుమ్మడి పండుల బిడ్డని ఇవ్వమ్మ.
అలిగిన వేడుకలే అలసిన చిలకల్లే, గలగల సవ్వడిగా గాజుల సప్పుల్లే, తడిసిన కన్నులలో తరగని ప్రేమే, పుట్టినింటి గడపమ్మే తోడుగా నిన్ను పిలిచే.
నిండార నూరే.